Hello friends, welcome to my channel R S Tailoring. నిన్న మీకు నేను ఒక dress cutting, cut work dress cutting పెట్టాను కదా ఫ్రెండ్స్, అది ఈరోజు మీకు స్టిచ్చింగ్ కూడా మీకు వీడియో పెడుతున్నాను చూడండి. ఇప్పుడైతే ఇందాక నేను లైనింగ్ అయితే అతికేసుకున్నాను మొత్తం. ఇప్పుడు మనం లైనింగ్ అతుక్కున్న తర్వాత వేస్ట్ని కటింగ్ చేయొద్దు, అప్పుడే చేయకుండా మన నెక్ కూడా తిప్పేసుకోవాలి. అదిగోండి, క్లాత్ తిప్పడానికి నేను వేస్ట్ క్లాత్, నెక్క తిప్పడానికి వేస్ట్ క్లాత్ పెట్టాను. అయితే క్యాన్వాస్ ఉంటే క్యాన్వాస్ బకరం వేసుకోవచ్చు, బట్ ఇది ఫినిషింగ్గా ఉంది క్లాత్ అని చెప్పేసి నేను వేయలేదు, సరిపోయిందని చెప్పేసి. మీరు కొత్త వాళ్ళు ఎవరైనా అయితే ఖచ్చితంగా బకరాన్ని యూస్ చేసుకోండి, బాగా వస్తుంది. చాలా స్లోగా ఇప్పుడు మనం ఈ స్టిచ్ మాత్రం చాలా రౌండ్గా కుట్టుకోవాలి. లైనింగ్ అతికేటప్పుడు ఎలా వేసుకున్నా పర్వాలేదు, కానీ ఇది మనకి ఫైనల్ కాబట్టి చాలా రౌండ్గా వచ్చేలా షేప్ని స్లోగా బ్యాలెన్స్గా పాదం ఎత్తుకుంటూ అలా హ్యాండ్స్తో తిప్పుతూ కుట్టాలన్నమాట. చాలా జాగ్రత్తగా కుట్టండి కొత్తవారైతే. ఆల్రెడీ వచ్చిన వాళ్ళకైతే నేను చెప్పాల్సిన అవసరం లేదు. అదిగోండి అయిపోయింది, చూసారా రౌండ్గా అలాగా మొత్తం లైనింగ్ అతికేసాను అనమాట. నెక్ క్లాత్ కూడా అతికేసాను అనమాట. ఇప్పుడు కటింగ్ కూడా మీరు చాలా జాగ్రత్తగా చేసుకోండి. ఆ కత్తిరి కానీ ఎక్కువగా కట్ చేసామంటే ఇంకా షేప్ అవుట్ అయిపోతుంది అక్కడ వరకు. అందుకని చెప్పి స్లోగా నెక్కను కట్ చేసుకోండి బ్యాలెన్స్గా. ఎక్కువ ఖర్చు కూడా ఉంచొద్దు, ఎందుకంటే ఎక్కువ ఖర్చు ఉంచినా సరే అవి వంపు తిరగదు. సరి సమానంగా పాదం ఖర్చు కన్నా తక్కువే ఉండేలా చూసుకొని మనం వేస్ట్ని కట్ చేసుకోండి. చూసారు కదా, అలా మొత్తం కట్ చేసుకున్నాక ఆ వంపు కూడా అక్కడక్కడ చిన్న చిన్న ఘాట్లు పెట్టండి అనమాట. ఖచ్చితంగా పెట్టకపోతే తిరగదు, పట్టేసిద్ది అనమాట. ఆ మూలలు మాత్రం కంపల్సరీ కట్ చేయాలి. ఆ ఎత్తుగా ఉన్న చోట కూడా కంపల్సరీ ఒక రెండు మూడు కట్లు అయితే ఇవ్వండి. అతుకోండి, అలా సింపుల్గా స్లోగా జాగ్రత్తగా కట్ చేయండి. ఇప్పుడు మనం ఒక అంగుళం వేస్ట్గా ఉంచుకున్నది ఒక అంగుళం ఉంచుకొని మిగతాది కట్ చేసేద్దాం, ఎందుకంటే ఇంకా అది వేస్టే కాబట్టి మనకి. అవ్వండి ఫ్రెండ్స్, మీరు అట్లా వేళ్లతో ఒక్కొక్కటి ఒక్కొక్కటి రెండు వేళ్లతో ఇటు నుంచి ఏలు పెట్టి అటు నుంచి ఆ ఏలుతో బయటికి తోసేయండి. ఇది నాకు అనిపిస్తుంది ఇలా చేస్తున్నప్పుడు గంపలు కట్ట అల్లుతారు చూసారా ఏళ్లతో, అలా వర్క్ చేస్తున్నట్టు అనిపిస్తుంది ఒక్కొక్కసారి అయితే కామెడీగా. కానీ ఇది చాలా రిస్క్ అండి, చూడడానికి మనకు అనిపిస్తుంది కానీ చాలా టైం పడుతుంది. బట్ ఒకసారి అలవాటైతే మాత్రం లుక్ మాత్రం మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది లుక్ మాత్రం, ఫైనల్ లుక్. అదిగోండి ఇప్పుడు చూసారా, చాలా స్లోగా జాగ్రత్తగా కుట్టండి. ఆ వంపు కూడా అలా వి షేప్లా వచ్చినప్పుడు వేళ్లతో కొంచెం వి షేప్ రాకుండా రౌండ్లా వచ్చేలాగా నొక్కి పెట్టి వేసుకోవాలన్నమాట. అదిగో అలా జాగ్రత్తగా రౌండ్ షేప్ వచ్చేలాగా. అదిగోండి ఆ వీలా అనిపించింది, దాన్ని ఇలా తోసి కొంచెం మనం రౌండ్ షేప్ వచ్చేలా వేసుకోవచ్చు. అదిగోండి అయిపోయింది. ఇప్పుడు ఆ వేస్ట్ క్లాత్ని ఒక అంచులా కుట్టేసుకుంటే, గోరంచులా పాదం ఖర్చు పెట్టి కుట్టేసుకున్నామంటే అయిపోద్ది. ఇంకా నేను దీన్ని ఏం చేశానంటే చేతి పని ఏమీ లేకుండా ఒక వన్ పాదం అంచు అదే పాదం ఖర్చు ఎగస్ట్రా పెట్టి మళ్ళీ నేను ఇంకో కుట్టు అయితే వేసేసాను. ఇంకా చేతి పని అంతా ఏం చేయలేమని చెప్పేసి, ఇది నెట్ క్లాతే కదా, ఇంకో డబుల్ స్టిచ్ వేసినా ఏం కనిపించట్లేదు, బాగానే ఉందని చెప్పేసి డబుల్ స్టిచ్ అది వేస్ట్ సెట్ అయిపోయేలాగా ఇంకో కుట్టు అయితే వేసేసాను. మీరు కూడా అలా కావాలంటే వేసేసుకోవచ్చు. అదిగోండి డబుల్ స్టిచ్ కూడా అయిపోవచ్చింది. చూసారు కదా ఎంత సింపుల్గా నెక్ అయితే, సింపుల్ అనేవి అన్ను బట్ అయితే నెక్ అయితే అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి ఇది నడుం దగ్గర అనమాట. నడుం దగ్గర లైనింగ్ అయితే అతికేసాను కదా, అతికేసిన తర్వాత ఎగస్ట్రా ఒక రెండు మూడు ఇంచుల క్లాత్ అయితే తీసుకున్నాను. ఇప్పుడైతే ఆ క్లాత్ని మనం ఒక రెండు మూడు ఇంచుల వెడల్పులో తీసేసుకొని ఆ క్లాత్ కూడా సేమ్ ఇప్పుడు మనం నెక్ అయితే ఎలా తిప్పామో ఇది కూడా అలా లైనింగ్ అతికేసాను కదా, ఆపోజిట్లో పెట్టుకొని సేమ్ మొత్తము ఇందాక నెక్కకి ఎలా స్టిచ్ చేశానో అలా రౌండ్గా జాగ్రత్తగా లైనింగ్ అతికినప్పుడు ఎలా ఉన్నా పర్వాలేదు, ఇది ఫైనల్ కాబట్టి ఇప్పుడు మాత్రం జాగ్రత్తగా స్లోగా మనం తిప్పుకోవాలన్నమాట. అదిగోండి మొత్తం అయితే లైనింగ్ అతికేసాను. నెక్క తిప్పడానికి కూడా క్లాత్ అతికేసిన తర్వాత వేస్ట్ అంతా కట్ చేసేస్తున్నాను. కటింగ్ చేసేటప్పుడు చాలా స్లోగా జాగ్రత్తగా చేయండి. అదిగోండి అలా జాగ్రత్తగా మొత్తం అంతా కట్ చేసుకున్నాను అనమాట. అయిపోయింది. ఇప్పుడు సేమ్ ఇందాకలాగే దీన్ని కూడా వెనక్కి తిప్పుకొని మెడకైతే ఎలా వేసామో ఇక్కడ కూడా అలాగే స్టిచ్ చేసేసుకోండి. స్టిచ్ చేసుకుంటే అదంతా వెనక్కి వెళ్ళిపోతుంది అనమాట. ఇదంతా నేను ఇంకా దీన్ని చూపించలేదు, ఎలాగ నెక్ తిప్పడం చూసారు కాబట్టి ఇది కూడా సేమ్ అదే ప్రాసెస్. దీనికి అంచు కానీ ఏం కొట్టాల్సిన అవసరం లేదు, వదిలేయచ్చు. ఇదిగోండి వెనకమాల కూడా కొండ మెడ అన్నాను కదా, అది అలా వచ్చింది, కింద అయిపోయింది. అదిగోండి హ్యాండ్స్ కూడా కట్ వర్క్ సేమ్ మనకి నెక్ ఎలా తిప్పాను ఇది కూడా అలానే. చూసారు కదా చాలా నీట్గా వచ్చింది కదా హ్యాండ్స్ కానీ కింద నడుము దగ్గర భాగం కానీ. అదిగోండి ఇప్పుడు వచ్చేసిన తర్వాత అయిపోయిన తర్వాత ఫ్రంట్ బ్యాక్ ఆపోజిట్లో పెట్టుకొని స్టిచ్ అయితే వేసేసుకోండి. హ్యాండ్ కూడా అతకడం మీకు ఇదంతా తెలిసిందే కాబట్టి నేను జస్ట్ చూపిస్తున్నాను అంతే. ఫ్రెండ్స్ వీడియో లెంత్ ఎక్కువైందని అయితే అనుకోవద్దు, మరి క్లియర్గా చెప్పాలంటే కొంచెం లెంత్ ఎక్కువే పట్టింది. కొంచెం ఓపికగా చూడండి, మీకు మిగతా అంతా కూడా క్లియర్గా అర్థమవుతుంది. అదిగోండి హ్యాండ్స్ అతికేసాను, షోల్డర్స్ అతికేసాను. ఇప్పుడు ఏం చేయాలంటే ఫైనల్గా ఒక్క సైడ్ మాత్రమే స్టిచ్ వేసుకోండి. మనకి ఎంత లూజ్ కావాలో అటు ఇటు సమానంగా ఖర్చులు, అటు ఒక రెండు అంగుళాలు ఇటు ఒక రెండు అంగుళాలు వదలాలి కాబట్టి ఒక సైడ్ రెండు అంగుళాలు ఖర్చు పెట్టి నేనైతే స్టిచ్ వేసాను. ఓకేనా, ఒక సైడే అతకాలి, ఇంకొక వైపు అయితే అతకూడదు. ఇప్పుడు వచ్చేసిన తర్వాత నేను డాట్స్ వేయలేదు కాబట్టి కరెక్ట్గా బ్యాలెన్స్గా చూసుకొని డాట్స్ ఒక్క కట్ వర్క్ ఉంది కదా, ఒక్క అంచుని మడత పెడితే మనకి కరెక్ట్గా అందులో వెళ్ళిపోతుంది. అటు ఇటు కాకుండా కరెక్ట్గా ఒక్క కట్ వర్క్ని పట్టుకుని ఫోల్డ్ చేసి కుడితే మనకి నీట్గా మళ్ళీ కట్ వర్క్ కట్ వర్క్ పోకుండా మళ్ళీ సేమ్ అలానే వస్తుంది అనమాట. అదిగోండి చూసారా, ఫైనల్గా అయితే అదిగోండి, అది మీకు క్లియర్గా చూపించలేదా, అర్థమవుతుంది కదా మీకు. ఆ ఒక్క కట్ వర్క్ని ఫోల్డ్ చేయండి, లేకపోతే ఆ డౌన్ దగ్గర ఫోల్డ్ చేసి పెట్టినా సరే కట్ వర్క్ వస్తుంది. అటు ఇటు కాకుండా అయితే వేయొద్దు, కరెక్ట్గా వేయండి. ఒక సైడ్ వేసేసిన తర్వాత దాన్ని తిరగ వేసుకున్నాను అనమాట. ఇదిగోండి ఇప్పుడు ఫైనల్గా అయితే మీకు ఇప్పుడు సగం అయిపోయినట్లే, సగం ఏంటి ఎయిటీ పర్సెంట్ అయిపోయినట్లే. ఇంకా మనం కింద పార్ట్కి అయితే వెళ్దాము. అదిగోండి, ఇది క్రష్ క్లాత్ కాబట్టి నేను కుచ్చుల్లా పెట్టకుండా అలా దగ్గర దగ్గరికి దగ్గర దగ్గరికి కుచ్చు పెట్టాను అనమాట. తర్వాత లైనింగ్ కూడా దానికి వేసి అతికేసాను. కుచ్చు మళ్ళీ ఎలా పెట్టాను అనుకుంటారని మీకు చూపించాను, మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇదిగోండి ఫస్ట్ అలా వేసుకుని తర్వాత రెండో కుట్టు ఇలా ఆ కట్ వర్క్ మీద వేసుకోవాలన్నమాట. ఒక్కసారి మనం నడుముకి ఈ పైన బాడీకి లూజ్ సరిపోయిందా లేదా చూసుకుందాం. అదిగోండి కరెక్ట్గా అయితే సరిపోయింది. ఒక హాఫ్ ఇంచ్ అది కుట్టులో మనకి సరిపోద్ది. ఓకేనా. ఇప్పుడు మీకు నేను ఇది అతకడం క్లియర్గా చూపిస్తాను, ఎందుకంటే ఖచ్చితంగా ఇది మీరు చూడాలి. ఇది చూడకపోతే కరెక్ట్గా మనకి అతకడం రాకపోతే లుక్ అయితే ఉండదు. అదిగోండి దాని మీదకి పైన పెట్టుకొని ఒక ఇంచు గ్యాప్ ఉంచి ముందు కట్స్ కుట్టట్లేదు, ఒక కుట్టు అయితే వేసేస్తున్నాను కదలకుండా. ఫస్టే కరెక్ట్గా మనం ఖర్చులు అడుగున ఏమీ పడకుండా, వేస్ట్ క్లాత్ మీద కుట్టు పడకుండా, చూసారు కదా, చాలా జాగ్రత్తగా కుట్టుకోవాలండి. ఇది మాత్రం మనకి ఫైనల్ లుక్ అంతా ఇక్కడే ఉంటుంది. ఇంతవరకు కుట్టింది ఒక ఎత్తు అయితే ఈ నడుం దగ్గర అతకడం కూడా మనం జాగ్రత్తగా అతికితేనే మనకి లుక్ అనమాట. చూసారు కదా, ఇప్పుడు ఒక స్టిచ్ అయితే వేసాను. అబ్బా చాలా నీట్గా చాలా లుక్గా ఉంది ఫ్రెండ్స్, నాకైతే భలే నచ్చింది. మీకు కూడా నచ్చుతుంది చూడండి. ఇప్పుడు మనం ఆ కట్ ఏదైతే ఉందో ఆ వంపులు వంపులుగా జాగ్రత్తగా బ్యాలెన్స్ చేసుకుంటూ కుట్టుకోవాలన్నమాట. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఖచ్చితంగా మీకు మీరు కూడా ట్రై చేయండి. అదిగో చూసారా, నీట్గా వస్తుందన్నమాట. మీకు ఎప్పుడైనా ఈసారి మీకు వేరే టైప్ క్లాత్లు ఏదన్నా కుడుతున్నప్పుడు పైన ఉన్న స్టిచ్ మీకు కనిపిస్తుంది, చిరాగ్గా ఉంది అనిపిస్తే ఇప్పుడు ఫస్ట్ కుట్టిన కుట్టు విప్పేసుకోవచ్చు. ఎందుకంటే మనకి జరిగిపోకుండా బ్యాలెన్స్గా ఉండడానికి కుట్టాను. ఇది నెట్ క్లాత్ కాబట్టి స్టిచ్ ఏం కనిపించట్లేదు, నేను వదిలేసా. మీరైతే ఒకవేళ ఆ స్టిచ్ కనిపిస్తుంది బాగాలేదు అనిపిస్తే మాత్రం ఈ కట్టు కుట్టిన తర్వాత ఫస్ట్ వేసిన స్టిచ్ని విప్పేసుకోవచ్చు అనమాట. ఏం ప్రాబ్లం ఉండదు ఇంకది. అదిగోండి మొత్తం అంతా చాలా జాగ్రత్తగా బ్యాలెన్స్డ్గా కుట్టుకొచ్చేసుకోండి. ఫైనల్గా అయితే అయిపోద్ది ఇంక మనకది.
ఫ్రాక్స్ అనుకుంటాం కానండి, చాలా కష్టం. అవి అటు జరిగిపోయి ఇటు జరిగిపోయి మనల్ని ఏడిపించేస్తాయి. కానీ తప్పదు కదా, కుట్టాలి కదా. ఫైనల్గా అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఒక సైడ్ అతికాం కాబట్టి మనకి మిగిలినది ఏంటి, ఇంకొక సైడ్, ఆ సైడ్ కూడా లూజ్ చూసుకొని వేసేసుకుంటే ఫైనల్గా డ్రెస్ అయితే కట్ వర్క్ డ్రెస్ రెడీ. చాలామంది ఇది స్టిచ్చింగ్ చూపించమని ఎప్పటి నుంచో అడుగుతున్నారు. బట్ నాకైతే అస్సలు ఫెస్టివల్ టైం వల్ల అవ్వలేదు. సరే, నాకు నా వర్క్ కన్నా మీరు అడిగారు, మీరు పండక్కి ఫెస్టివల్స్కి కుట్టుకుంటారేమో అని చెప్పేసి నా వర్క్ కొంచెం పక్కన పెట్టి మీకోసం అయితే క్లియర్గా తీశాను. మీ అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఒకవేళ అర్థం కాకపోతే ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్లో కామెంట్ చేయండి, మీకు ఖచ్చితంగా మీకు క్లియర్ చేస్తాను. అదిగోండి అలా మొత్తం. అయితే యాక్చువల్గా ఏంటంటే ఇది లైనింగ్ కూడా లూజ్ ఎక్కువే ఉంది కాబట్టి నేను దాంతో కలిపి అతికేసాను అనమాట. లైనింగ్ లూజ్ తక్కువ ఉన్నప్పుడు మీరు ఖచ్చితంగా దేని దానికి విడివిడిగా అతికేయండి, సరేనా? ఇది లైనింగ్ కూడా లూజ్ ఎక్కువే ఉందని చెప్పి మొత్తం కలిపేసి అతికేసాను, లేకపోతే విడివిడిగా అతికితే ఇంకా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్, ఫైనల్ లుక్ అయితే వచ్చేసింది మనకి. ఎలా ఉందో చెప్పండి, మీకు నచ్చిందా ఈ డ్రెస్ మొత్తం? మీకైతే నాకైతే చాలా చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్, మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. ఈ డ్రెస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఇంకా ఇలాంటి వీడియోస్, డ్రెస్ మంచి మంచి డ్రెస్ వీడియోస్ కావాలి అనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరొకసారి చెప్తున్నాను, నా ఛానల్ని ఇప్పటివరకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ వెరీ వెరీ thank you. అదిగో ఫైనల్ లుక్ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్, మీకు నచ్చిందా? మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.